Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, జగ్గయ్యపేట నుంచి వెంకటేశ్వరరావు గారు అయితే కాయిన్స్ గ్రేడింగ్ చేయించుకోవడానికి తీసుకొచ్చారు.
అంటే
ఆ కాయిన్స్ గ్రేడింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఆయన అసలు ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి, ఎలా వచ్చారు అనేది కూడా చాలా ఆయన మాటలను విందాం ఒకసారి. చెప్పండి సార్.
బయట చాలా మంది దగ్గర యూట్యూబ్లో చూసా, అవన్నీ ఫేక్ అని సంగతి తెలిసింది నాకు. మీరు చేసిన వీడియోలు బాగున్నాయి, నచ్చినాయి బాగా. చూసిన తర్వాత నాకు ఆయన మీద నమ్మకం వచ్చి మీకు అక్కడికి వచ్చేసి చూద్దామన్నారు.
ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా సెట్టింగ్ లాగా ఉందా, నిజమా ఒరిజినల్ రియల్ అయినా?
రియల్.
మరి చాలా మంది ఫేక్ అంటున్నారు, మీరంతా మా మనుషులు అంటున్నారు.
లేదు, రియల్.
అది నేను మీకు ఏమైనా డబ్బులు ఇచ్చి వీడియోలు ఏమైనా చేపిస్తానా?
అదే లేదు సార్, అదేం లేదు సార్.
లేదు కదా.
చెకప్ చేయడానికైనా ఎవరు లేరు కదా, చూడరు కదా.
ఎలాంటి సెట్టింగ్ అయితే కూడా ఎలాంటి సెట్టింగ్ అయితే జరగదు, ఓకేనా? ఒరిజినల్గా ఉంటే ఒరిజినల్గా ఉంటుంది. మీరు ఇందులో చాలామంది వేస్ట్ కామెంట్ చేస్తున్నారు, ఇదంతా వాళ్ళే ఫేక్ వీడియోస్ అని. మీరందరూ కూడా మీ దగ్గర ఏమైనా కాయిన్స్ ఉంటే డైరెక్ట్గా నా దగ్గరకు రండి, తీసుకొచ్చి ఇక్కడ మీకు ఎలాంటి న్యాయం ఏది నేను అడిగిన కాయిన్స్, నేను చెప్పిన మింట్ మార్క్స్ అలాంటివి మీరు తీసుకొచ్చిన తర్వాత నేను మీకు అనేది డబ్బులు అనేది ఇవ్వకపోతే అప్పుడు అలాంటి కామెంట్లు పెట్టండి, ఓకేనా? ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బాయ్.